వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణ పరిధిలోని 17, 23వ వార్డుల్లోని నాయకులు, మాజీ కౌన్సిలర్లు, ప్రస్తుత కౌన్సిలర్లు వైసీపీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎంవి రమణారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వారు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ కౌన్సిలర్ జయలింగారెడ్డి, ప్రస్తుత 17వ వార్డు కౌన్సిలర్ కందుకూరి అనసూయ వారి అనుచరులను మాజీ MLA doctor MV Ramanareddy party కండువా కప్పి ఆహ్వానించారు. ప్రొద్దుటూరు వైసీపీలో ఇతర పార్టీల నుంచి చేరే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. రాబోయే ఎన్నికల్లో జగన్ పార్టీ ఘన విజయం సాధించి అధికారంలోకి వస్తుందని పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. జగన్ ముఖ్యమంత్రి అయితే ప్రకటించిన సంక్షేమ పథకాల ఫలాలు అందరికీ అందుతాయని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎంవి రమణారెడ్డి అన్నారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిలకు ఓటు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే రాచమల్లు ఈ సందర్భంగా పలువురు యువకులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు నల్లపల్లిలో జరుగుతున్న ఈ సభకు మీరు ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకందరికీ తెలిసే వచ్చినారు ఇది ఏ సందర్భంగా ఇది జరుగుతా ఉందో, ఈ మీటింగ్ జరుగుతా ఉందో. మొదట ఏమిటంటే YSRCPలో జయలింగారెడ్డి గారు చేరడానికని ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకు ఆయన చేరుతున్నారు అంటే వచ్చే నెల 11వ తేదీ మనకు జనరల్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. అందులో ఒకటి ప్రత్యేకత ఏమిటంటే రాష్ట్రం మొత్తం మీద జగన్ ప్రభంజనం వీస్తా జగన్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశాలు ఉండేటటువంటి ఎలక్షన్స్ ఇవి. జగన్ ఎందుకు కోరుతున్నారంటే ఆయన ప్రకటించినటువంటి ప్రణాళికలు పేద ప్రజలకు చాలా మేలు చేస్తాయనేటటువంటి నమ్మకం పెట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు రాష్ట్రం మొత్తంలో. మనం కూడా అందుకు దోహదం చేయడానికి సిద్ధంగా ఉండాలా.
నేను ఇక్కడ మనకుండేటి వాళ్ళిద్దరూ పాత అభ్యర్థులే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. ఆయన ఇప్పుడు మనకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అట్లే ఎంపీగా పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి గారు కూడా పులివెందుల, ఆయన పాత వాళ్ళే, మీకు అందరికీ తెలిసిన ఆయనే. కాబట్టి ఇలా వీళ్ళిద్దరినీ గెలిపించాలంటే మీరు రేపు ఇవ్వబోయే రెండు ఓట్లలో విడివిడిగా ఇచ్చే ఓట్లలో విడివిడిగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తే అది జగన్ను గెలిపించినట్టే అవుతుందని మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
అందరికీ నమస్కారము.
వెంకటేష్ ఎనికిరా మన అయ్యో ఎనికిరా నువ్వు ఎవరు తెలుసు నీకు?
ఇక్కడికి వచ్చేసిన ముఖ్యులకు, ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు డాక్‌టర్ ఎమ్వీఆర్ రమణారెడ్డి గారు, అలాగే ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ దినము 17, 21వ వార్డు ప్రజలకు అందరికీ నేను మనవి చేసేది ఏమనగా, మనము అందరము కలిసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని బలపరుస్తూ మనం ఆయన విజయానికి దోహదం, ప్రజలందరూ సమిష్టి కృషితో ఆయన విజయానికి కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు అండదండలుగా డాక్‌టర్ ఎమ్వీఆర్ రమణారెడ్డి గారు, అలాగే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మనకు మనం వారి ఆధ్వర్యంలో మనందరము సమిష్టి కృషిగా వాళ్ళ రాచమల్లు ప్రసాద్ రెడ్డి విజయానికి కృషి చేయాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరోచితంగా పోరాడి మన రెండు వార్డు ప్రజలు ఎంత కృషి చేసినా వాళ్లకు మనం తనివి తీరా రుణపడి ఉంటారని నేను మనస్ఫూర్తిగా అందరికీ 17వ వార్డు, 21వ వార్డు ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మనమందరము రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్!